ತೆಲಂಗಾಣ ಪುಲಿಬಿಟ್ಟ ನೀನು ಮರುವಬಹುದು ಈ ಗಂಡ ನೀ ಮಾತೇ ತುಪ್ಪಾಕಿ ತೂಟ ಈಗ ಸಾಗದು ಸರ್ಕಾರ ಆಟ ತೆಲಂಗಾಣ et cum hoc సందర్భంగా సిరిసిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన సోనియా గాంధీ గారి నాయకత్వం తెలంగాణ తల్లిగా దేశ చరిత్రలో నిలిచిపోతుంది వాళ్ళు అనేక మంది యువకులు బలిదానాలు చేస్తుంటే ఆ తల్లుల యొక్క కడుపు కోత ఆపాలని చెప్పి వాళ్ళ ఆశలు నెరవేరాలని ఆశయాలు నెరవేరాలని తల్లుల యొక్క గర్భశోకాన్ని ఆపాలని తెల తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రలో నష్టం జరుగుతుందని తెలిసి కూడా తెలంగాణ రాష్ట్రానికి ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకున్న వీర వనిత తల్లి సోనియా గాంధీ గారికి ఈ రోజు తన పుట్టినరోజు సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అంతేకాకుండా ఒక సంవత్సర పరిపాలన ప్రజా పాలనలో ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఈరోజు సిరిసిల్ల పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున డిసెంబర్ మూడవ తారీఖున ఏదైతే తెలంగాణలో ఎలక్షన్లు జరిగినాయో ఆ ఎలక్షన్లో తెలంగాణ ప్రజలందరూ కూడా తిరగబడి గత తొమ్మిదిన్నర సంవత్సరాల బిఆర్ఎస్ పరిపాలన నియంతృత్వ నిరంకుశ రోజు తిరగబడి తెలంగాణలో బడుగు వర్గాల యొక్క దళిత బహుజన యొక్క రాజ్యం రావాలని చెప్పి అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అని చెప్పి ఆ రోజు డిసెంబర్ మూడు నాడు ఒక విలక్షణమైన తీర్పడం జరిగింది అందులో భాగంగానే ఈ రోజు డిసెంబర్ ఏడవ తారీఖున రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇలా ఇచ్చిన మాటకు కట్టుబడి మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఆ రోజు ఏ ఆరు గ్యారంటీలు ఇచ్చిన ఒక్కొక్క గ్యారంటీని వాళ్ళ ముందుకు తీసుకెళ్తూ ప్రజల్లో అభివృద్ధిని సంక్షేమాన్ని ఒకవైపు రెండు కళ్ళలా ముందుకు తీసుకెళ్తున్నారు గత తొమ్మిది సన్నర సంవత్సరాల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ఏడున్నర లక్షల కోట్ల అప్పును మన పైన రుద్దినప్పటికీ కూడా అభివృద్ధిని ముందస్తు పందాలో తీసుకెళ్తున్న ఘనత ఇలా గౌరవ ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గాంధి వారా ఇవాళ ఇచ్చిన గ్యారెంటీలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అలాగే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు అంతేకాకుండా ఆరోగ్యశ్రీకి పది పది లక్షల రూపాయలకు పెంచడం జరిగింది దాంతో పాటు రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇలా విద్యుత్తుతో తో పాటు ఇవాళ ఎక్కడ లేని విధంగా భారతదేశ చరిత్రలోనే స్వతంత్ర భారతంలో ఎక్కడ లేని విధంగా ఒకే సంవత్సరంలో యాభై యాభై ఆరు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారి పదకొండు సంవత్సరాల మోడీ పరిపాలనలో దేశంలో ఒక సంవత్సరంలో ఎక్కడ యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వాలి మోడీ గారు గుజరాత్ ఏరిన పదిహేను పద్దెనిమిది సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వలే పది సంవత్సరాల పరిపాలనలో పరిపాలనలో నీళ్లు నిధులు నియామకాల నినాదంతో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినా గాని వాళ్ళు కూడా మన కుటుంబానికే ఉద్యోగాలు తీసుకొచ్చుకున్నారు తప్ప ఇలా తెలంగాణలో ఉన్న నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పోలే కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాటిచ్చారో రెండు లక్షల ఉద్యోగాలు నేను ఒకటే సంవత్సరంలో నింపిన కానీ ఆర్థిక పరిస్థితుల్లో కొంచెం వెనక ముందు కాలొచ్చు ఎందుకంటే ఇంచుమించు ఆరు నెలల సమయం ఎలక్షన్ల సమయానికి పార్లమెంట్ ఆ సమయం లక్షల ఉద్యోగాలు ఇచ్చారు అంతేగాక మళ్ళీ ఇంకొన్ని ఉద్యోగాలు ఇలా పైప్ లైన్ లో ఉన్నాయి పది సంవత్సరాల బిఆర్ఎస్ పరిపాలనలో విద్యా వ్యవస్థ అంతా కూడా అతలా కుతలమై సామాన్యుడికి అడుగు బలహీన వర్గాలకు పేద వర్గాలకు కూడా చదువును దూరం చేసి భారం చేసే విధంగా గత ప్రభుత్వం ప్రయత్నాలు చేసింది ఇలా ఇలా సింగిల్ టీచర్ బల్లు అంటే ఒక ఉపాధ్యాయుల బల్లు అన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల బల్లను మూసేసి ఇలా ఒక పేదవాడికి విద్యను దూరం చేసే ప్రయత్నం చేసింది పేదవాడు చదువుకునే విశ్వవిద్యాలయాల్లో ఇలా నియామకాలు చేపట్టలే ఇలా వీసీలను చేపట్టలే కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు రాగానే నియామకాలు చేపట్టినరు నియమించినరు మళ్ళీ పదమూడు వేల మంది ఇలా ఉపాధ్యాయులను కూడా నియమించడం జరిగింది ఆ కేవలం రిటైర్మెంట్ రిక్రూట్మెంట్ లేవు కానీ గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఇలా రిక్రూట్మెంట్ మీద రిక్రూట్మెంట్ నిరుద్యోగంలో ఒక ఆశలు రేకించి ఇవాళ కాకుండా రేపు ఉద్యోగం వస్తుంది మా బతుకు భరోసా ఉంటుందని చెప్పి నిరుద్యోగంలో ఒక ఆశిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ దీంతో పాటు దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా ఒకటేసారి లక్ష రూపాయలు కాదు రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఏక కాలంలో చేసి ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల పైతులకు రైతు కుటుంబాలను కూడా అప్పుల భూమి నుంచి బయట వేసిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది ఆ ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు లక్షల అరవై వేల కుటుంబాలను అప్పులు తీర్చడానికి ఇరవై ఒక్క వేల పైతులకు కోట్ల రూపాయలను కూడా వెచ్చించిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది అలా దాంతో పాటు ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏది కావాలన్నా అభివృద్ధి వైపు దూసుకెళ్ళడానికి ప్రతి ఒక్క పనిని కూడా ఇలా మొక్కవోని దీక్షతోని ఇవాళ రోజుకు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది గంటలు పనిచేస్తూ ప్రజల కొరకే నేను ప్రజాపాలన కొనసాగిస్తా ఇవాళ ప్రజలు కోరుకున్నా భావ స్వేచ్ఛతో కోరుకున్నా తెలంగాణలో ప్రజాపాలన అని చెప్పి ఇవాళ ఇవాళ ప్రజల కొరకు పనిచేస్తూ ఆ యొక్క ప్రగతి భవన్ యొక్క గోడల్లో బద్దలు కొట్టిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది ఇవాళ కొంతమంది సన్నాసులు ఇక్కడ చేసిందట అంబేద్కర్ గారికి పాలాభిషేకం నిజంగా వాళ్ళకు కొంచెం సిగ్గు లజ్జా ఉండాలి అలా దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టుంది వాళ్ళు ఇవాళ వారు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి ఒక్కసారి ఆకలింపు చేసుకోవాలే ఆయనకు తానా అంటే తన్నాను అంటూ ఇలా డూడు పసవన్నలా తలకాయలు కొంతమంది పెద్దలు కూడా ప్రబుద్ధులు కూడా ఈ స్థానిక నాయకులు కూడా ఆలోచించుకోవాలి నేరల్ల ఘటన వాళ్ళ కళ్ళ ముందు కలలేదా అది అంబేద్కర్ రాసిన రాజ్యాంగ రాజ్యాంగానికి విరుద్ధం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా ఒకసారి ఆకలింపు చేసుకోవాలి అందులో మీ అన్నడో తమ్ముడో మీ చెల్లె ఉంటే ఈ పరిస్థితి ఏందని చెప్పి ఈ స్థానిక నాయకులు నేను అడిగారా నిలదీస్తుంది వారా ఇవాళ గిరిజన బాలిక రాష్ట్రంలో జరిగిన ఇలా భయంకరమైన ఘటనలు మీరు మరిచిపోయిందా నేను అడుగుతున్న వారా మీకు ఇంత కూడా ఇంకిత జ్ఞానం లేదా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తప్పకుండా అమలు చేస్తున్నాం కాబట్టి పౌర హక్కులను ప్రాథమిక హక్కులను కాలరాస్తూ గత తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలన మీరు కొనసాగిస్తే రాగానే బాంబాసాహెబ్ బాబా బాబాసాహెబ్ గారి యొక్క రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా ఇలా బాబా స్వేచ్ఛతో కూడిన ఇలా ఒక పరిపాలన కొనసాగించాలని చెప్పి మేము ప్రజలకు ఆలకులం కాదు మేము ప్రజలకు సేవకులం అని చెప్పి ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ ఇంటి వద్దకే మీ ముంగిడకే ప్రజా పాలన తీసుకొచ్చింది వాస్తవం కాదా నేను అంటూ ఉంది అప్పటి నుంచి డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి రెండు కుక్కర్ మిస్ అయిపోయినాయట ఆర్షన్ కుక్కర్లు రెండు మిస్ అయిపోయినాట ప్రగతి భవన్ నుంచి వాళ్ళకి పిచ్చి లేదు మొదలైంది అలా మాంసం మెట్టు బంద్ అయిపోయింది కేసీఆర్ గారు వాళ్లకు ఆ మాంసం తిరిన ఆ కుక్కలు ఇలా రోడ్ల మీద వాడి తిరుగుతున్నాయి తలుచుకుంటే ఒకరు సంవత్సరం గాలి నెల గాలే మొదలు పెట్టి రేవంత్ రెడ్డి గారు ఇలా పోతారు రేపు పోతారు అని చెప్పి మరి ప్రజాస్వామ్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన రాజ్యాంగ నీత అని చెప్పి నేను ఇలా వీళ్ళని అడుగుతుండేలా ఇలా పై బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేయగానే సరిపోదు ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలనలో నీ గడిల పాలనలో ఎవరు నేను నీ గడిలోకి ఎలా రాణించిన వారిని నేను అడుగుతున్నా ఇవాళ ఇవాళ మళ్ళీ మాట్లాడుతాను వీళ్ళందరూ కూడా తెలంగాణ తల్లి గురించి తెలంగాణ తల్లి కాదు నేను ఇవాళ చెప్తున్నా కోటలో రాణి ఆ కోటలో రాణి కాదు మాకు కావాల్సింది మా కోటలో మాది కావాలని మేము అనుకున్నాం తెలంగాణలోని సబ్బండ్ వర్ణాలు ఎనభై ఐదు శాతం నుంచి తొంభై శాతం మంది ఆవిష్కరిస్తుంటే మీ గడీల పాలన అంత మంది ఇక తెలంగాణ తల్లి పైన మీరు రచ్చ చేస్తాను రా తెలంగాణ తల్లిమ్మ నా తెలంగాణ తల్లి అందులో ఆ సాగలి ఐలమ్మ తెలంగాణ తల్లి ఆ సర్వాయి పాపారావుడు తెలంగాణ తల్లిలో ఉన్నాడు తెలంగాణ తల్లిలో ఉన్నాడు ఆ తెలంగాణ ఆవిష్కరణ ఇవాళ మా తెలంగాణ తల్లి తప్ప నీ యొక్క దొడ యొక్క గడిల పాలన తెలంగాణ తల్లి కాదు నిదర్శనం ఇవాళ మీ ఇంట్లోని దొరసరణ పెట్టుకోవడం తెలంగాణ తల్లి కాదు ఇవాళ మా రెడ్డి గారు అనేక మంది ఒక్కసారి ఆకలింపు చేసుకోండి మీరు మీరు తెలంగాణ తల్లి రూపాన్ని అడిగినప్పుడు అనేక మంది కళాకారులు చిత్రకారులు తెలంగాణ తల్లిని ఈ రూపంలో నేర్చు ఒక సగటు తెలంగాణ మహిళ రూపంలో ఇచ్చిండ్రు ఒక సబ్బండ వర్ణాల తల్లిగా ఇచ్చిండ్రు ఒక శ్రమకు ఒక తాడిత పీడిత ప్రజలకు నిరసనంగా ఇచ్చిండ్రు అటువంటి తల్లి తెలంగాణ తల్లి కాని కోటలో రాణి కాదు కోటలో మా కిరీటి అవసరం లేదు మాకు మరి కంఠ అవసరం లేదు మాకు మాకు ఇవన్నీ అవసరం లేదు మాకు అటువంటి తెలంగాణ తల్లి సబ్బన్న వర్ణాల తల్లిని పెట్టుకుంటుంటే వీళ్ళకి ఇలా కడుపు మంట వచ్చింది వాళ్ళ వీళ్ళకి తెలంగాణ తల్లి వచ్చింది మరి తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు అనేక మంది ఎన్ని కష్ట నష్టాలకు వచ్చి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీని ఎందుకు అలా మీ నాయన అరదిన దీక్షతోనే తెలంగాణ వచ్చిందా ఈయన నిమ్మరసం తాగునోడు కదా నీ నాయన దొంగదీక చేసినోడు కదా నీ నాయన దాన్ని పెద్ద ఎత్తున చరిత్రలో రాయాలని చూస్తున్నవి అలా మరి కాగం రాహుల్ గాంధీ గారి యొక్క రాజకీయ జీవితాన్ని పనంగా పెట్టి తల్లి సోనియా గాంధీ గారు ఆరో తెలంగాణ ఇచ్చింది వాస్తవం కాలాన్ని నేను ఎందుకంటే ఆమె మనసు తెలంగాణ మనసు తెలంగాణ పిల్లల యొక్క ఆత్మ అత్తరాపాలి తెలంగాణ పిల్లల యొక్క కడుపు కోత చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తెలంగాణ తల్లి సోనియా గాంధీ యాదికి రాలే మీకు మీ నాయన స్వార్థం కొరకు అరరోజు దీక్ష చేస్తే ఆ అరరోజు దీక్షకు వ్యతిరేకంగా ఉస్మానియా విద్యార్థులు ఇవాళ నా నిమ్మరసం కాదురా మా రక్తం తాగని చెప్పి వచ్చినప్పుడు కదా మళ్ళీ ఉద్యమం మొదలైంది మీ నాయనకు వ్యతిరేకంగా వచ్చిన ఉద్యమం కదా ఈ తెలంగాణ వచ్చింది ఇవాళ ఇవన్నీ కూడా మర్చిపోయింది కదా త్యాగాలు ఒకరి భోగాలు మీ అనేక మంది పన్నెండు వందల మంది విద్యార్థులు యువకులు ప్రాణ త్యాగాలు చేస్తే ఆ ప్రాణ త్యాగాల మీద భోగాలు కుటుంబం కాదాంటు ఇది వాస్తవం కాదా ఎంగిలి మెదకలకు ఆశపడి ఆ తిని బారేసిన బొక్కలు తిన్నోళ్ళు కొంతమంది అరుస్తుండ్రు ఇక్కడ ఎందుకంటే వాళ్ళు యథారాజ్యంగా వాళ్ళు ఈ ప్రాంతాన్ని పరిపాలించరు ఇక్కడ ఉన్న భూములన్నీ కూడా తీసుకుపోయి కొల్లగొట్టిండ్రు ఇక్కడ ఉన్న ఇసుకనంతా కూడా కొల్లగొట్టిండ్రు ఇవాళ పంచపుత్రాల్లో దేన్ని కూడా వదలకుండా అన్నింటిని కూడా దోచుకున్న తిన్న కనులు ఇవాళ ఒక్కొక్కటి గల వాళ్ళ ఆటలు కట్టుబెడుతుంటే వాళ్ళకు మనసులో వడతలేది ఎందుకంటే ప్రభుత్వం అంటే ఇది అధికారులు అంటే ఇట్లా ఉండాలి అధికారులు అంటే ఉండాలి ప్రజలకు సేవ చేయాలని చెప్పి చేసే అధికారులు వస్తే ముందర దాకా బసవనరు లావు తన ఊపే అధికారులను మీ చెప్పు చేతుల్లో పెట్టుకొని మీ ఇష్ట ఈ ప్రాంతాన్ని పరిపాలించరు కానీ ఎలా సాహెబ్ రాజ్యం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ తమ విధులేంది మా బాధ్యత లేదని చెప్పి అధికారులు వాళ్ళని నిర్వర్తిస్తుంటే వాళ్ళ పైన శ్రీదార మాటలు మాట్లాడుతుంది ఏ రాజ్యాంగం చెప్పింది అయ్యా నీకు అధికారులు విమర్శించమని చెప్పి అధికారులు రాజ్యాంగ స్ఫూర్తితోని వాళ్ళ యొక్క పనులు చేస్తుంటే ఇలా అట్ట గోలు కూతలు కూర్చున్నా ఇలా ఆ కారు కూతలా పిచ్చి కుక్క కూతలా ఇవన్నీ కూడా ఒక్కసారి ఆయన ఆకలింపు చేసుకోవాలి ఒక మారి మనిషి అధికారం రాగానే ముఖ్యం కాదు ఇలా అధికారంతో పాటు ఇలా ఉండాతనం కూడా రావాలి వాటిని మర్చిపోయి సభ్య సమాజం సిగ్గుపడేలా తలదించుకునేలా మాట్లాడే విధానాన్ని ఇప్పటికైనా మానుకోవాలని చెప్పి నేను ఏది చేస్తుండీ కూడా ఈ సంవత్సర కాలంలో ప్రజలందరికీ కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి యన్మల రేవంత్ రెడ్డి గారు హామీలు ఇచ్చినో ఆ ఒక్కొక్క హామీని కూడా నెరవేరుస్తూ వచ్చిన బంగారు తెలంగాణ పేరిట యొక్క భవిష్యత్తును అంధకారం చేసిన కరతి వాళ్ళ ఆయన మాట్లాడదాం నిన్న కేటీఆర్ ఏడు లక్షల కోట్లు అప్పు చేసినామంటే మేము కావాల్సిన వసతులన్నీ ఇచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెషన్ ఆయన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ డెవలప్మెషన్ ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోలే లక్ష ఇరవై ఐదు వేల కోట్లు వెచ్చించి కాళేశ్వరం కడితే కాళేశ్వరం ఏమైంది ఇవాళ సుందిల్లా ఈ బ్యారేజ్ కుప్పకూలిపోయినాయి అంతెందుకు నీ ఇక్కడ బ్యారేజ్లు కడితే చెక్ డ్యాములు కడితే ముప్పై నలభై యాభై కోట్ల రూపాయల చెక్ డ్యామ్లు కూడా నీళ్ళ కొట్టుకుపోయిన ఘనత అటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసిన ఘనత నీకు దక్కింది ఎంతసేపు దోసుకొని తినాలే దాచి పెట్టుకోవాలి ఆడ అయ్యా కొడుకు బిడ్డ అల్లుడు ఇలా చడ్డకుని కొడుకు ఆడ దోసుకుండి పామోదుల పేరు ఇలా భూములన్నీ అన్యాక్రాంతం చేసుకుని ఇలా వాళ్ళ కబంధ ఆస్తాలు ఇప్పించుంటుంటే ఇక్కడ కూడా నలభై మంది ముప్పై అలీబాబా నలభై ఐదు వందల ముఠా ఈ ముఠా నాయకుడు తయారై ఇలా తగ్గుసు కంటే పిండారీల కంటే ఈ ప్రాంతాన్ని దోచుకున్న దోచుకుని తిన్న సన్నాసులు మీరు కాదా అని నేను అంటుంది వాళ్ళ ఇప్పటికైనా ఇటువంటి పరిపాలనకు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ శ్రమగీతం పాడుతుంది ఒక ప్రజాస్వామ్యయుతమైన పరిపాలన ఈ ప్రాంతంలో అందిస్తుంది అలా హక్కులను వారి హక్కులను హక్కులుగా మేము ఇవాళ కూడా అందరం కూడా ఇలా వాటికి నెరవేర్చే దిశగా మేము పనిచేస్తాం ఇలా ఇవాళ అధికారం రాగానే అధికారంతో కళ్ళు మదమెక్కి ఇలా కళ్ళు కప్పుకపోయి మాట్లాడింది ఇవాళ ఇలా తీయ తెలంగాణలోని తిరిసిల్లా పట్టణంలోని పద్మశాయిల బతులను నేను బాగు చేస్తా అని చెప్పి బతుకమ్మ చీరల పేరిట వాళ్ళ బతుకును ఆగం చేసింది నువ్వు కాదా అని నేను అంటుంది అలా ఇన్ని సంవత్సరాలు నీ పరిపాలనలో ఇవాళ మా ముఖ్యమంత్రి గారు చెప్పింది ఇవాళ నేను మహమూన్ కన్న బిడ్డను నా ప్రాంతం యొక్క రుణం తీసుకోవడానికి నేను అన్ని సాయశక్తులు పనిచేస్తా గ్రీన్ ఛార్జ్ ద్వారా నేను నిధులను విడుదల చేస్తా అని చెప్పిండు నువ్వేం రోజు నాకు ఈ ప్రాంతం రాజకీయంగా భిక్ష పెట్టింది మీ యొక్క మీ యొక్క చర్మాన్ని వడుచుకొని నేను చెప్పులు కుట్టుకుంటాను మరి మా పద్మశాలీల బతుకులు ఎందుకు ఆగం చేసినావు వాళ్ళని ఎందుకు మూడు వందల కోట్ల రూపాయలు అప్పులో నెట్టి ఇయ్యాలని కూడా వాళ్ళ బతుకులు ఎందుకు ఆగం చేసినావంట ఆ రోజు చెప్పినావు నువ్వు ఇక్కడనే పంట ఇక్కడనే ఉంటా నేను నా బిడ్డ ఇక్కడనే చదువుతారు నా పిల్లలకి ఇదే స్కూల్లో చదువుతారు ఇదే కాలేజీ కడతారని చెప్పినవి ఎలా మరి ఎక్కడ వండవని నేను అంటూ గెలిచినా ఓడినా నువ్వు మందిలోకి రావు నువ్వు ప్రజల సమస్యలు అవసరం లేదు కొంతమంది మంది మా నగదు పెట్టుకొని ఒక దళారీ వ్యవస్థ నడిపిస్తున్న ఒక రాజకీయ దళారి ఉన్నామని చెప్పి నేను అంటుంది ఇవ్వాలా ఇప్పటికైనా ప్రజలు ఎన్నుకున్నాడు ప్రజల మధ్యలో ఉండు ప్రజల వరకు పనిచేయి ఇక్కడ ఉన్న సమస్యల వరకు పోరాడు అని అవన్నీ పనిచేసిండు ఓ ట్విట్టర్ పిట్ట ఆ ట్విట్టర్ అలా పెడుతుంటాను ఆ ట్విట్టర్ పిట్ట ఎందుకు అని ఎత్తదని నేను అంటున్నా ఇవ్వాలా ఇలా నా నియాలకు గురించి కొట్టాడు నా కార్మికులకు రావాల్సిన బకాయిల గురించి కొట్టాడు ఈ ప్రాంత అభివృద్ధికి కావాల్సిన నైన్త్ ప్యాకేజ్ నువ్వు చేయలే టెన్త్ ప్యాకేజ్ పన్నది పక్క నీ బావ అన్ని కూడా కథం చేసుకుంటే నైన్త్ ప్యాకేజ్ అని ఇవ్వన్నది టెన్త్ ప్యాకేజ్ అని ఇవ్వన్నది లెవెన్త్ ప్యాకేజ్ అని ఇవ్వన్నది ట్వెల్త్ ప్యాకేజ్ అని ఇవ్వండి అన్ని పండబెట్టిండు పెట్టిండు వాళ్ళ యొక్క కడు వాళ్ళ యొక్క దళారుల యొక్క కడుపులను మాత్రం నిండ పెట్టిండు ఆయన కడుపు ఆయన నింపుకున్నాడు అక్కడ కూర్చొని ఈయన మనకు అవసరం అని చెప్పినారు అంటూ అందుకే ఈ ఒక సంవత్సరం పరిపాలనలో ప్రజలందరూ కూడా కష్ట నష్టాలు ఉన్నప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారు ఎంతో నిబంధనతో అభివృద్ధిని సంక్షేమాన్ని ఒకవైపు సమాన పాలలో చూస్తూనే ఆర్థిక ఒడిదడుగులన్నింటినీ కూడా మంచిగా బలంగా పునర్నిర్మాణం చేసి తెలంగాణ జాతిని ఒక తిరిగేలా యువ వికాసం పేరిట ఒక స్పోర్ట్స్ కాలేజీని ఒక యువ వికాసం పేరిట మా స్కిల్ యూనివర్సిటీని దాంతో కాకుండా ఉద్యోగాలు ఇవ్వడము రైతన్నను నేతన్నను గీతన్నను సబ్బుల వర్ణాలను అందరినీ కూడా సమానంగా చూసి ఈ రాష్ట్రాన్ని సర్వసౌముఖాభివృద్ధి కొరకు పనిచేస్తుండ్రు ఈ సంవత్సరంలో కొంత చేసిన చేయాల్సింది ఎంతో ఉంది ఇంకా మీరందరూ కూడా ఆశీర్వదించండి తప్పకుండా ఈ రాష్ట్రాన్ని మీరు కళ్ళగన్న రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులు ఏ విధంగా ఉండాలని మీరు కోరుకున్నారు మీ ఆశయాలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ సోనియా గాంధీ గారు ఇచ్చారు గౌరవనీయలు ముఖ్యమంత్రి కాలైనటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రజాపాలను పురస్కరించుకుని కొత్త బస్ స్టాండ్ మీదుగా కాలేజ్ గ్రౌండ్ నుండి అంబేద్కర్ ద్వారా పెద్ద ప్రజల నుండి గాంధీ వరకు వచ్చి శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క జన్మని వేడుకలు జరుపుకోవడం జరిగింది ఈ యొక్క శుభదిన సందర్భంలో శ్రీమతి సోనియా గాంధీ గారికి శుభాకాంక్షలు అందజేస్తా ఉన్నాము ముఖ్యంగా మనకు తెలంగాణ రావడానికి ఈ రోజు మనం ప్రజాపాలన చేసుకోవడానికి ఒక సంవత్సరం మీద అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టుకోవడానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరైనా అంటే తారు శ్రీమతి సోనియా గాంధీ గారు చెప్పాలి వారి యొక్క మన యొక్క బలిదానాలను అడుగు బలహీన వర్గాలను విచారణకు రాజకీయ వ్యవస్థలు మనము మళ్ళీ రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాల ప్రభుత్వాన్ని ఏర్పడినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు ముందుగానే ప్రకటించిన ప్రకారము ఏదైతే మన గ్యారంటీలు ఇచ్చారో ఆ గ్యారంటీలు అన్ని మనపరుచుకుంటూ ముందుకు సాగుతున్న సందర్భంగా ప్రజా పాలనకు మనం అంగిలం ప్రయోగం చేయడం జరిగింది దీని వరకు మన యొక్క జిల్లా కలిగినటువంటి మన యొక్క వేములవాడ ఎమ్మెల్యే బిర్పాలైనటువంటి ఆది శ్రీనాథ గారు అదే మన యొక్క ఇన్ఛార్జ్ అయినటువంటి మహిళ గారు అదే సత్తన్న గారు మిగతా పెద్దలందరూ కలిసి మన అభివృద్ధి పాత్రను పరిమించడానికి కృషి చేస్తున్నటువంటి గొప్ప నాయకులు వారందరికీ మీరందరూ ఎప్పటికి చేదోడు కాదు నుండి కాంగ్రెస్ కు వెళ్ళండి ఉండి కాంగ్రెస్ పార్టీ బలోతప్పు చేయడానికి కృషి చేయాలని కోరుతా తెలంగాణ అరవై సంవత్సరాల తెలంగాణ కళలు నెరవేర్చి అక్కడ ఆంధ్రలో కాంగ్రెస్ పార్టీ కూలిపోతున్న మాట ఇచ్చిన ప్రకారం మడవ తిప్పకుండా మాట ఇచ్చి తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారు సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క తెలంగాణలో మళ్ళీ ఈ యొక్క తెలంగాణను హస్తాల నుండి ఈరోజు ఇప్పటికీ సంవత్సర కాలం పక్షాన ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఏంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం పది నెలలు పన్నెండు నెలల్లోనే మనం ఏవైతే ప్రజలకు ఇచ్చినటువంటి మాటలన్నీ కూడా నెరవేర్చు ఒక్కొక్కటిగా ముందుకు సాగుతూ ఈ రోజు ఈ వన్ ఇయర్ రేసింగ్ తెలంగాణ రేసింగ్ ఒక సంవత్సరం పూర్తి చేసుకొని రెండవ సంవత్సరంలోకి అడుగు సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ సిరిసిల్ల ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభవందన తెలియజేస్తున్నాం ఏదైతే మాట ఇచ్చినామో ఇలా రెండు లక్షల రూపాయల రుణమాఫీ గాలి ఏదైతే ఉచిత బస్సు మహిళలకు కానీ ఐదు వందలకే సిలిండర్ కానీ ఈ విధంగా చెప్పుకుంట పోతే చెప్పని కార్యక్రమాలు కూడా చేస్తున్నటువంటి ప్రభుత్వం అంటే అది కాంగ్రెస్ పార్టీ బడుగు బలీన వర్గాలకు నేతలను గీతన్నలకు ఇలా మహిళలకు కానీ మైనార్టీలకు కానీ ఏదైతే అభయమిస్తూ చెప్పని పథకాలు కూడా బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా జీవించాలని కోరుకుంటూ మరొకసారి గాంధీ గారి జన్మదిన సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను తెలంగాణ తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారు త్యాగ ధనురాలు ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తామని యూపీఏ ప్రభుత్వం ద్వారా వారు కరీంనగర్ సందర్భంగా ఈ యొక్క ప్రజల యొక్క సంబంధ వర్గాల ప్రజల యొక్క ఆకాంక్షను ఉద్యమాన్ని గుర్తించి మరి యొక్క ప్రజల యొక్క తెలంగాణ ప్రజల యొక్క సాధక బాధకాలు గుర్తించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరుగుతుంది అని ఆ రోజు ప్రకటించినటువంటి ప్రకటనకు అనుగుణంగా ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించినటువంటి మహానాయకు రాజు సోనియా గాంధీ గారి యొక్క జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటూ ఈ రోజు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలతో పాటు గౌరవ ముఖ్యమంత్రి డైనమిక్ లీడర్ డైనమిక్ ముఖ్యమంత్రి గౌరవ నీలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజా పాలన ఇందిరమ్మ ప్రభుత్వం సంవత్సరం పూర్తి చేసుకుని రెండవ సంవత్సరంలోకి అడిగిస్తున్నటువంటి శివ సందర్భంగా మరియు అంబేద్కర్ బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో తెలంగాణ తల్లి ఆవిష్కరణ చేసుకున్నటువంటి శుభ సందర్భంగా మన జిల్లా పార్టీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా సిరిసిల్లా పట్టణంలో ఉన్నటువంటి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రజాపాలన కొనసాగించడానికి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి కంకణ బద్దులైనటువంటి మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేంద్ర అన్న గారు మరి మన జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ వేమలవాడ శాసనసభ్యులు అని పెరిగని యోధుడు మన ప్రభుత్వం ఆది శ్రీనివాస్ గారి నేతృత్వంలో ఈ ఇరువురి నేతృత్వంలో సిరిసిల్లా నియోజకవర్గంతో పాటు జిల్లాను సర్వతో ముఖాభివృద్ధిలోకి తీసుకెళ్లటానికి వారు చేస్తున్నటువంటి కృషికి నాయకత్వం అండగా ఉండి అదే విధంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా అండగా ఉండి రేవంత్ రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ పార్టీకి ఆశీస్సులు దీవెనలు అందించి మరి పట్టణంలో రోజు ర్యాలీ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వివిధ మండలాల నుంచి పట్టణ కౌ ముఖ్యంగా ప్రజాపాలన కార్యక్రమం సందర్భంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు కోఆర్డినేటర్గా వేస్తే సిరిసిల్ల నియోజకవర్గానికి నన్ను కోఆర్డినేటర్గా వేయడం జరిగింది ఈరోజు సిరిసిల్ల పట్టణంలో మీరు చూస్తూ ఉన్నారు గత ప్రభుత్వంలో జరిగినటువంటి కార్యక్రమాలు కావచ్చు ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు రేవంత్ రెడ్డి గారు ప్రజా పరిపాలన వచ్చిన తర్వాత రాష్ట్రంలో అనేక మార్పులు జరిగినటువంటి సందర్భాలు మీకు తెలుసు ఇవాళ అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ ఇచ్చిన మాట ప్రకారం సోనియమ్మ ఈరోజు తెలంగాణ రాష్ట్ర మానాడు తెలంగాణ బతుకులు బాగుపడతాయి ఇలా సమస్యలు పరిష్కారం అవుతాయని ఆనాడు సమైక్య రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా మన రాష్ట్రాన్ని ఇచ్చి మన రాష్ట్రం మనకిస్తే గత పది సంవత్సరాల్లో ఏ రకంగా పరిపాలన జరిగిందో మీ అందరికీ తెలుసు ఆనాడు ఏడు లక్షల కోట్ల అప్పులు పెట్టి ఇవాళ మన ప్రభుత్వం అప్పచెపితే సంవత్సర కాలం నెల రోజులు ఉంది బావా మీద నెల రోజుల పరిపాలన చాలు కాకముందే అనేక రకాలుగా విమర్శలు ప్రభుత్వం కూలిపోతుందని ప్రభుత్వాన్ని దించుతామని అహంకారమైనటువంటి పూరిత మాటలు మనం అనేక సందర్భాలు చూసినాం ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారి ఇచ్చినటువంటి ఆరు హామీల్లో ఇలా మీ అందరికీ తెలుసు ఇవాళ ఉచిత సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇవాళ ఇస్తామన్నా ఉచిత బస్సు అని చెప్పిన ఎక్కడికి పోయినా ఉచిత బస్సు మనం మనం అలాగే వరకు కూడా ఉచితంగా ఇస్తామన్నాం అది కూడా ఇవాళ మనం ఇచ్చినాం మాట నెరవేర్చుకున్నాం అలాగే పోతా ఉంటే ఆరోగ్యశ్రీకి సంబంధించిన ఐదు లక్షలను పది లక్షలకు చేసుకుంటూ పోయినాం అనేక కార్యక్రమాల్లో ప్రభుత్వం ముందుకు పోతుంది ఇలా జన్మదిన సందర్భంగా ప్రజా పరిపాలన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మన ఈ నియోజకవర్గం నియోజకవర్గ ఇన్చార్జ్ కెకే మహేందర్ రెడ్డి గారు మూడు సార్లు పోటీ చేసి నియోజకవర్గం యొక్క పరిస్థితులు ఎప్పటికప్పుడు ఆయనకున్నటువంటి అనుభవం దృశ్యం పట్టణాన్ని తీర్చిదిద్దాలి భవిష్యత్తులో ముఖ్యమంత్రి గారికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు ఆయన దృష్టికి తీసుకుపోయి ఈ సంవత్సర కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శ్రీకారం చూడతా ఉన్నారు అలాగే మా సత్యనారాయణ గారు మీకు తెలుసు